వైసీపీకి Vangaveeti Radha రాజీనామా చేయడంపై ఆ పార్టీ నేత malladi vishnu స్పందించారు. పార్టీ ఆదేశాల మేరకే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చానన్నారు. Vangaveeti Radha మంచి కోసమే తూర్పుకు వెళ్లామని పార్టీ ఆదేశించిందని, రాధా వెళ్లడం నష్టమా లాభమా అనేది వైసీపీ అధిష్టానం చూసుకుంటుందన్నారు. వైసీపీలో ఎలాంటి నియంతృత్వ పోకడా లేదంటున్న మల్లాది విష్ణుతో మా ప్రతినిధి Vinay face to face.
Y S R Congress పార్టీకి Vangaveeti Radha రాజీనామా చేశారు. ఆ రాజీనామాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ప్రభావం చూపబోతుంది? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు వైసీపీ సీనియర్ నేత malladi vishnu ఉన్నారు. ఆయన మరో విషయాలు తీసుకుందాం. సార్ చెప్పండి సార్, మీ పార్టీకి Vangaveeti Radha రాజీనామా చేశారు, దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఏంటి మరి ఇది సడన్గా నాలుగు నెలల తర్వాత రాజీనామా చేయటం పార్టీ రాజీ నిన్న కూడా మేము పత్రికలో చూడటం జరిగింది. కారణం ఏంటో కూడా సరిగా అర్థం కాలేదు. ఏదో ఆయన ఒక ఉత్తరం రాసినట్టుగా చూసాము. ఆ ఉత్తరంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆంక్షలు అది ఇది అని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఆంక్షలు ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఎవరు ఎంత బాగా పనిచేసినా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కదా, కాబట్టి అది కొంచెం ఆశ్చర్యం కలిగించింది.
అయితే ప్రధానంగా సెంట్రల్ సీట్ పంచాయతీ ఇక్కడ ఇదంతా కూడా, సో సెంట్రల్ సీట్ ఆయన్ని కాదని మీకు కేటాయించడంతోనే అతను మనస్తా మనస్తాపం చెంది పార్టీ కూడా రాజీనామా చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ పార్టీ నిర్ణయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. అదే స్థానంలో రాధానే పోటీ చేస్తారని అనేక సార్లు నాతో అధిష్టాన వర్గం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు అనేవి సరైనటువంటిది కాదు. ఇది రాజకీయాల్లో ఆచితూచి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. కాబట్టి దాని మీద పెద్దగా నేను స్పందించాల్సింది కూడా ఏముండదు. ఎందుకంటే ఆయన ఈస్ట్లో పోటీ చేయమని చెప్పని పార్టీ సలహా ఇచ్చింది, గెలుస్తానికి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పింది. కాబట్టి రాధా మరి ఎందుకు ఈ విధంగా తొందరపడ్డాడో ఒకసారి ఆలోచించాల్సి
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, ఎటువంటి ఆంక్షలు విధిస్తున్నారు, ఇవన్నీ కూడా రెండు రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను కూడా రాధా అంటున్నారు. అసలు పార్టీలో ఏం జరుగుతుంది, అలాంటిది ఏమైనా ఉందా?
చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నో ఆంక్షలు, పూర్తి డెమోక్రటిక్గా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పార్టీ కొన్ని నిర్ణయాలు పార్టీ శ్రేయస్సు దృష్ట్యా తీసుకుని ఉంటుంది. దాన్ని అంతర్గతంగా నాలుగు గోడల మధ్య డెమోక్రటిక్గా చర్చించాలి తప్ప చూద్దాం ఏం మాట్లాడతారు, చూసిన తర్వాత దాన్ని బట్టి రియాక్షన్.
అంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా దీనిపైన కామెంట్ చేస్తూ ఉన్నారు, రాధాకి అన్యాయం చేశారు, బయటికి పంపించారని కూడా. దీన్ని ఏ విధంగా చూస్తారు?
తెలుగుదేశం దిగజారిపోయి రోజు రోజుకు వైసీపీ మీద మాట్లాడేటటువంటి దాన్ని మేము పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ అటు విశాఖపట్నం నుంచి ఇటు కడప వరకు ఏ విధంగా రోడ్ల మీద పడి తన్నుకుంటున్నారో చూస్తూ ఉన్నాం. కాబట్టి వైసీపీని విమర్శించేటటువంటి తెలుగుదేశం మేడా మల్లికార్జున రెడ్డి ఎందుకు పోతున్నాడు, లేకపోతే గంటా శ్రీనివాసను అయ్యన్న పాత్రుడు గారు ఎందుకు కొట్టుకుంటున్నారు రోజు, ఎందుకుని అనంతపురంలో ప్రభాకర్ రెడ్డి గారును చౌదరి కొట్టుకుంటున్నారు? ముందు వాళ్ళు సరి చేసుకోమని చెప్పండి. మా గురించి మాట్లాడే ముందు తెలుగుదేశం తన పరిస్థితిని ఒకసారి అంచనా వేసుకుని సరి చేసుకుంటే బాగుంటుంది.
తొందరపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి ఆంక్షలు లేవు, అందరికీ కూడా సమానత్వం ప్రాధాన్యత కల్పిస్తుందని చెప్పి కూడా malladi vishnu చెప్తా ఉన్నారు. కెమెరా అజ్గర్తో కలిసి వినయ్, hmtv Vijayawada నుంచి.